Hi friends, welcome to our channel VLN properties. ఈరోజు ఒక ఎకరం పొలం తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మొత్తం మామిడి తోట వేశారు డ్రిప్ ఇరిగేషన్తో. బోర్ ఉంది, చుట్టూ కూడా ఫెన్సింగ్ ఉంది, ప్లస్ మనకు గేటు కూడా పెట్టుంది. డాంబర్ రోడ్డుకు ఉంటుంది, బ్లాక్ టాప్ రోడ్డుకు ఉంటుంది. ఒక ఎకరం పొలం చూడండి. చాలామంది రెడ్ సాయిల్తో ఉండే పొలం కావాలని అడుగుతున్నారు. మంచి ప్రైమ్ ఏరియాలో మనకి అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో 1 ఎకరా పొలం తీసుకొచ్చాం. ఇది చూడండి, మొత్తం కూడా చూపిస్తున్నాను మీకు. మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది, అది బ్లాక్ టాప్ రోడ్డు. ఇలాంటి మంచి తీసుకుంటే కనుక ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి భువనగిరి దగ్గరలో ఉంటుంది, రాజంపేట మండలం. మ్యాంగో తోట మొత్తం కూడా ఇది వచ్చేసి మనకి పవర్ కూడా ఉంది, చుట్టూ ఫెన్సింగ్ కూడా వేశారు, బోర్వెల్ కూడా ఉంది దీంట్లో. షామీర్పేట నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. సిటీ నుంచి అయితే కనుక 45 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. Thank you so much. Me Narayana, VLN properties.